తాజాగా రా నాగర్ కర్నూలు టికెట్ కూడా మీకు దక్కని పరిస్థితి ఏంటి, ఎందుకు రీజన్ ఏంటంటారు?
అది కాంగ్రెస్ అధిష్టానానికి, ముఖ్యంగా పీసీసీకి, ఏఐసిసికి వాళ్ళే సమాధానం చెప్పాలి. ఇప్పుడు నాకు లేని అర్హతలేంటి? ఇవాళ మొత్తం నాగర్ కర్నూలులో పార్టీ లేదు, చచ్చిపోయింది అని అనుకున్న సందర్భంలో నేను అక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టి ఇవాళ ఎక్కడ మీటింగులు జరిగినా అని రాష్ట్రంలో అక్కడికి పెద్ద సంఖ్యలో నాగర్ కర్నూలుకి వెళ్ళి తీసుకెళ్ళి ఇవాళ ఈవెన్ భారత్ జోడో యాత్రకు మహబూబ్ నగర్కి వస్తే మార్నింగ్ మహబూబ్నగర్లో నైట్ హాల్ట్ అక్కడ చేసినప్పుడు మార్నింగ్ ఆయన వెంబడి వాకింగ్ కోసం జనం లేరు అంటే రాత్రి పన్నెండు గంటలకు దాదాపుగా ఎనిమిది వందల మందిని తీసుకుపోయి అక్కడ ఒక ఫంక్షన్ హాల్లో పడబెట్టి పడుకోబెట్టి పొద్దున్నే ఆరు గంటలకు ఆయన వెంబడి వాకింగ్ చేపించడం జరిగింది. అంటే అన్ని విధాలుగా ఇప్పుడు నాగర్ కర్నూలులో బిజినపల్లి లోపల ఒక పెద్ద దళితుల మీద గిరిజనుల మీద దాడి జరిగితే దళిత గిరిజన ఆత్మగౌరవ సభను పెట్టి ఒక్క నాగర్ కర్నూలుకి వెళ్ళి యాభై వేల పైచిలకు జనాన్ని సమీకరించి నేను ఆడ లేదనుకున్న పార్టీని మేము బతుకున్నాం రా అని చెప్పి చూపించడం జరిగింది. అక్కడ ఈ రేవంత్ రెడ్డి వచ్చినారు, మాణిక్యరావు ఠాక్రే వచ్చినారు, మొత్తం ఎస్సీ ఎస్టీ లీడర్లు, ఎక్స్ మినిస్టర్స్ కానీ ఎక్స్ ఎంపీస్ కానీ ఉంటే అందరూ వచ్చిండ్రు. అలా ఏమైంది నాకు అర్థం కావడం లేదు, ఎందుకు నాకు టికెట్ నిరాకరించిండ్రు ఏమనంటే విచిత్రంగా నాకు సమాధానం చెప్పినాడు పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి గారు. అన్న పాపులారిటీ సర్వే చేసిండ్రు, పాపులారిటీ సర్వేలా మీ మీది లేదు అని. అసలు ఆ పిల్లవాడు ఎవరు, దామోదర్ రెడ్డి కొడుకు అనే పిల్లవాడు ఎవడు, జూలై నెల వరకు ఎవరికి నాగర్ కర్నూలు ప్రజలకు ఎవరికి తెలియనే తెలియదు, జూలై ఫిఫ్టీన్త్ వరకు కూడా. దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఉన్నదేమో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో సభ్యత్వం తీసుకోకముందే ఆయనకు సర్వే అనుకూలంగా వచ్చిందంట. నాకు ఒక్కడే అర్థం కాలే, ఎవరైనా చేస్తారండి? ఇప్పుడు నా పార్టీలో ఉన్న వాళ్ళని చేయాలి కానీ ఇప్పుడు మొత్తం తెలంగాణ లోపల ఉండే నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల్లో ఎంతోమంది నాయకులు ఇలా కష్టపడి పార్టీ కోసం పనిచేసిండ్రు, పార్టీ ఉనికిని కాపాడుకున్నారు, పార్టీ పార్టీ పరిష్టానికి పనిచేసిన వాళ్ళు కదా ఈ నాయకులు.
ఇవాళ వీళ్ళని కాదని నీవు ఇచ్చేస్తే ఏమవుతుంది? దీంతో రేపు పొద్దున ఫ్యూచర్లో పార్టీకి పనిచేసేటోడు ఎందుకు, ఏమవసరం ఉంది? ఎలక్షన్ల వరకు హాయిగా కూర్చోవచ్చు, లేకపోతే ఇంకో పార్టీలో ఉండొచ్చు, ఎక్కడ ఉండొచ్చు. ఎలక్షన్లు వచ్చినాయంటే పారాచూట్ తీసుకొని దిగొచ్చు, టికెట్ తీసుకోవచ్చు, మళ్ళీ పారా హెలికాప్టర్ ఎక్కొచ్చు, మళ్ళీ పోయి ఎన్నికల బరిలో దిగొచ్చు.